Hi hello welcome to G S T V. నేను మీ సతీష్. సో కలెక్టర్ ఆఫీస్ ముందు వారం రోజుల నుంచి వీళ్ళు సమ్మె చేయడం జరిగింది. సమ్మె ఎందుకు చేస్తున్నారు, దేనికోసమో అడిగి తెలుసు. చెప్పండి మేడం, మీరు సమ్మె ఎందుకు చేస్తున్నారు, ఏం కాదు?
మేము ఎస్ఎస్సి వింగ్స్ అండి. మేము ఇక్కడ ప్రభుత్వ నియామకాల్లో విద్యాశాఖలో విలీనమైన వాళ్ళం. మేము గత పదిహేను సంవత్సరాల నుండి పదిహేను ఇరవై సంవత్సరాల నుండి విద్యాశాఖలో పనిచేస్తున్నాము. మాకు అరకొర జీతాలతో మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. పది పది వేల నుండి ఇరవై వేల జీతాల వరకు ఇక్కడ అరకొర జీతాలతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు ఇన్ని సంవత్సరాల నుండి జీతాలు పెంచుతామంటున్నారు కానీ జీతాలు పెంచడం లేదండి. ఎంతో ఆర్థిక ఇబ్బందులతో మా యొక్క జీవనాన్ని మేము గడుపుతున్నాము. మాకు గత పది సంవత్సరాల ఇంతకు ముందు కేసీఆర్ పాలనలో కూడా మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని మాతో ఎలక్షన్స్ వేయించుకొని మాకు ఇంతవరకు రెగ్యులరైజ్ చేయలేదు, ఏం చేయలేదండి. మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మా వద్దకు లాస్ట్ ఇయర్ ఇదే ఇదే టైంలో మాకు మా వద్దకు వచ్చి మేము ధర్నా చేస్తున్న టైంలో మా వద్దకు వచ్చి మీకు మా కొత్త ప్రభుత్వం తీసుకురండి, మేము మీకు కంపల్సరీగా వంద రోజులు రా వంద రోజుల్లోనే మీకు రెగ్యులరైజ్ చేస్తాము, ఆ మా మాకు మీరు ఛాయ్ తాగే లోపే మేము మీకు మీ సమస్యలు మేము పరిష్కరిస్తాము, మా కొత్త జీవో ఇచ్చి మిమ్మల్ని మేము టోటల్ గా అందరినీ రెగ్యులరైజ్ చేసి మీ యొక్క సమస్యల మీద మాకు అవగాహన ఉన్నది కాబట్టి మమ్మల్ని మేము మా గద్దెనెక్కించండి, మీకు మీ హామీలు మేము నెరవేరుస్తామని మాకు మా హామీ ఇచ్చిండండి. హామీ ఇస్తే మేము ఆ యొక్క కేసీఆర్ ని సారీ రేవంత్ రెడ్డి గారిని నమ్మి మేము మాకు ఛాయ్ తాగే లోపే మేము మీరు ఛాయ్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చినాక మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక
మాకు ఏది లేదు
రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక పర్మనెంట్ చేస్తా అని చెప్పింది కదా.
చెప్పారండి, కానీ మాకు ఏ ఏ చేయలేదండి. మా మేము ఆ యొక్క రేవంత్ రెడ్డి యొక్క నమ్మకం మీద మేము ఒక వంద రోజులు అయినా ఆగుదామని ఆగినామండి. ఆ వంద రోజులు వందకు రెండు రెండు రేట్లు అయినా కూడా మాకు ఏ న్యాయం జరగలేదంటే మేము ఓపిక పట్టాము. సరే ఎప్పుడు పిలుస్తారో అప్పుడే మేము పోదాంలే అనుకుంటే మాకు ఏ రోజు కూడా పిలవలేదు. మేమే ఇక అక్కడ విరమించుకొని మేము వచ్చి మళ్ళీ ధర్నా చేస్తున్నామండి. సీఎం రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలండి. మా యొక్క డిమాండ్స్ ఏంటంటే ఓన్లీ రెగ్యులరైజ్ అండి. ఇంతవరకన్నా ఓన్లీ థర్టీ పర్సెంట్ జీతాలు పెంచుతారేమో ఒక్కొక్క సంవత్సరం అని ఆగినామంటే అట్లా ఏం లేదండి. మాకు మాకు రెగ్యులరైజ్ కావాలి, మా యొక్క జీతాలు పెరిగి మేము మాకు అన్ని అన్ని హెచ్ఆర్ఏ అవి ఇవన్నీ రెగ్యులర్ చే మేము విరమించాము, సమ్మె విరమించాము.
రెగ్యులరేషన్ చేసేదాకా మీరు విరామించారంటారా?
వాళ్ళు ఎన్ని రోజులకు
సమ్మెకు మేము వెళ్తామని నోటీసులు ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత ఏమని మమ్మల్ని చర్చకు పిలిచిళ్ళు. మూడో రోజుకు మేము చర్చలో పిలిచిళ్ళు. పిలిచిన తర్వాత ఏమైంది, మాకు రెగ్యులరైజ్ తప్ప అన్ని ఇస్తామన్నారు. మరి అక్కడ మాకు ఎస్పీడి సారు పిలిచి మేము ప్రభుత్వం తరపున మాట్లాడుతున్నాము, మిమ్మల్ని ఏంటి అంటే సెకండ్ సాటర్డేలు లీవ్స్ పెంచుతామనే తప్ప అవి తప్ప మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని చెప్పలేదు. ఇన్ని సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి వీటి కోసమేనా మేము కష్టపడి పనిచేసేది? ఈ చాలి
చాలి చాలని
చాలు
చాలని జీతంతో మరి ఎందుకు ఇప్పుడు పిలిచి ఏదో ఒకటి ఇస్తారనే కదా మేము ఇక్కడ దీక్షలో ఉన్నాము. మరి ఆ చర్చలను పిలిచి సెకండ్ సాటర్డేలు లీవులు పెంచుతాం, చైల్డ్ కేర్లు ఇవన్నీ ఎందుకండి? అసలు మమ్మల్ని రెగ్యులర్ చేస్తే అవన్నీ ఏమి ఉండవు కదా. పిలిచింది ఎందుకు? మమ్మల్ని సీఎం సార్ రావాలి, మమ్మల్ని ఇచ్చిన హామీ ఏమైతే ఇదే పదమూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడులో ఈ మన వరంగల్ జిల్లాలో ఏకశిల పార్క్ లో ఏం హామీ ఇచ్చిల్లో అదే హామీని నిలబెట్టుకోవాలి. ఇక మేము ఇన్ని రోజులు ఉన్నదానికి వేచి ఉన్నదానికి ఫలితం ఏమున్నది? ఆయన రెగ్యులర్ చేయాలి కదా, చేస్తారని ఆశిస్తున్నాం, చేయాలి. మా సేమ్ ఏ విధంగానైతే అప్పుడు పిసిసి హోదాలో ఏ విధంగా అయితే మా దీక్ష శిబిరానికి వచ్చిందో అదే ఇప్పుడు సీఎం హోదాలో వచ్చి మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని దర్బారుగా ఉండి మిమ్మల్ని మిమ్మల్ని దర్బారుగా పిలిచి కూర్చోబెట్టి మీకు జీవోలు ఇస్తామని చెప్పిళ్ళు. అదే విధంగా వచ్చి మేము ఈ ఇచ్చేంత వరకు మమ్మల్ని రెగ్యులర్ చేసేంత వరకు మేము ఇది సమ్మెను కొనసాగ
సమ్మె విరమించుకోరు.
సమ్మె విరమించాం.
సమ్మె విరమించలేదు.
ఎన్ని రోజులైనా సరే మేము సమ్మె కొనసాగుతాం.
అవసరం అనుకుంటే మేము నిరాహార దీక్షకైనా కూడా వెనకాడమని హెచ్చరిస్తున్నాం.
వారం రోజులు అవుతుంది కదా, వారం రోజుల కాంచెలు ఎవరైనా స్పందించారు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి?
ఏం ఎవరు స్పందించలేదు. ఎస్పీడి గారు మాత్రము పిలిచి చెప్పిన విషయం ఏంటంటే రెగ్యులరైజ్ తప్ప మిగతా అన్ని నేను చేస్తాను అని చెప్పారు.
స్పందించలేదు.
మాకు రెగ్యులరైజే కావాలి, కావాల్సిందే అది. పదిహేను సంవత్సరాల నుండి వెయిట్ చేసేది అందుకే కదా.
వచ్చే సాలరీ తక్కువైనా మంచిదే కానీ మాకు పర్మనెంట్ కావాలనేది మీ డిమాండ్.
పర్మనెంట్ కావాలి, మా జీతం అదైనా మంచిదే కానీ మా ఉద్యోగ భద్రత లేకుండా ఎందుకండి? చాలా మంది అరవై ఒక్క సంవత్సరం అయిపోయిన వాళ్ళని తీసేస్తున్నారు. వాళ్ళకి ఉట్టి చేతులతోనే వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఎక్స్గ్రేషన్ మొన్న కరోనా టైంలో కానీ ఈ పదిహేను సంవత్సరాల్లో ఎస్ఎస్సి యువతలు చాలా మంది చనిపోయారు.
వారికి ఏ బెనిఫిట్స్ లేవు వాళ్ళకు. మేము ఎన్ని సంవత్సరాలు
వాళ్ళకి ఎలాంటి ఎక్స్గ్రేషియా కూడా గవర్నమెంట్ ఇవ్వలేదు. మరి ఎందుకు ఇంత వెట్టి చాకరి బతుకు మాకు ఎందుకు అంటే చదువుకున్నందుకే కదా. చదువుకోని వాళ్ళు ఎంతో మంది వాళ్ళు కనీసం హ్యాపీగా బతుకుతున్నారు. ఇక్కడ మాకు చాలా చాలా జీతంతోనే పిహెచ్డి అవును అక్కడ అందులో అంటుంది,
టీచింగ్ జాబులు పడ్డాయి, ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నాం అని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది.
ఇప్పుడు మా ఫీల్డ్ లో ఏజ్ కూడా అయిపోయింది.
ఏం చేస్తలేదు మాకు.
మేము వేరే వాటికి అప్లై చేసుకోవడానికి కూడా ఎలిజిబుల్ లేదు మాకు.
ఏజ్ కూడా అయిపోవచ్చింది, ఏజ్ లేదు, వేటేజ్ కూడా ఇవ్వట్లేదు.
మేము దీనికే ఈ గవర్నమెంట్ కే పరిమితం అయిపోయినాం.
కనీసం గవర్నమెంట్ ఉద్యోగులలో వేటేజ్ కూడా ఇవ్వట్లేదు. ఆ వేటేజ్ ఇస్తే ఈ రోజు అందరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యేవాళ్ళు అందరు కూడా.
చెప్పండి.
ఇది లా గత సంవత్సరం గత ప్రభుత్వం హయాంలో కూడా చేశాము.
వారం రోజుల నుంచి వెళ్ళి ఎవరు వస్తున్నారు ఇక్కడ వరకు?
చేసి వారం నుంచి వెళ్ళి అంటే ఒకసారి ఎస్పీడి గారు, గౌరవ ఎస్పీడి గారు చర్చలు పిలిచారు. కాకుండా సార్ కూడా పేపర్ ప్రకారంగా మాకు ఇచ్చింది ఏం లేదు. మాకు హామీ ఎలాంటి హామీ ఏమి ఇవ్వలేదు. మేము చేస్తాము. మామూలుగా లీవులు మహిళలకు మెటర్నిటీ లీవులు అలాంటివి కాదు కదా సార్ మేము కోరేది. ఇప్పుడు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు సీనియారిటీ ఉంది, ఒక్కొక్కరు ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్కరు అట్లా పనిచేస్తున్నారు. అయినప్పుడు మమ్మల్ని రెగ్యులర్ చేయకుండా చిన్న చిన్న ఆశలు చూపించి మమ్మల్ని అజేద్యమని చేస్తున్నారు కదా, దానికి మేము తలొగ్గం సార్. కంపల్సరీ మాకు రెగ్యులర్ అయితేనే మేము ఈ సమయం విరమిస్తాము. లేదైనా ఆమరణ నిరాహార దీక్షగానే ముందుకు వెళ్ళడానికి మేము అందరూ సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం వెంటనే స్పందించి మమ్మల్ని రెగ్యులర్ చేయాలని మేము ఈ సభాముఖంగా మా మిత్రులందరి తరపున నేను చెప్తున్నాను. మాది భూపాలపల్లి జయశంకర్ జిల్లా సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులు మీ అందరము. కావున వెంటనే గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేసి మా జీవితాల్లో వెలుగులు నింపాలని మేము కోరుతున్నాం. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want.
ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత జీవిత బీమా జీవిత బీమా.
కల్పించాలి, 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 కల్పించాలి.
V one V one ప్రభుత్వ నియామక.
Regularise, regularise.